ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మరే నిత్యం ఆయుకామ్యార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండంచ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవర్తం చతుర్థకం లంబోదరం పంచమంచ షష్టం వికటమేవచ సప్తమం విఘ్నరాజంచ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రంచ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని యత్పఠే నిత్యం విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేత్తు గణపతి స్తోత్రం షడ్మిర్మాసై ఫలం లభేత్తు సంవత్సరేణ సిద్ధించ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రహ్మణేభ్యశ్చ లిఖిత్వయా సమర్పయేత్ తస్య విద్యాన్ భవే సర్వా గణేశస్య ప్రసాదతః. ఇది సంకటనాశన గణేశ స్తోత్రం సమర్పయామి. ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం.